రైతులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు మనం వర్షానికి తట్టుకునే కొత్త వరి రకం గురించి తెలుసుకుందాము. మన అందరికీ తెలిసిన రకము ఏది అంటే BPT 5204. ప్రస్తుతం ఈ వీడియోలో మీరు చూస్తున్న రకం అదేనండి, BPT 5204. ఇది ఏంటి అంటే మొన్న పడిన వర్షాలకు ఈ వరి రకం అనేది అక్కడక్కడ పడిపోవడం జరిగిందండి. కానీ మనం ఏరువాక కేంద్రం నుంచి ఊటుకూరు నుంచి ఒక కొత్త వరి రకం ఇవ్వడం జరిగిందండి మినీ కిట్ రూపంలో. RGL 7038. మనము ఈ రకము RGL 7038 మన రైతన్న యు పెద్ద సిద్ధారెడ్డి గారు మాటల్లోనే విందామండి.
ఏరువాక కేంద్రం నుంచి 7038 రకము ఇచ్చినారు వాళ్ళు. మినీ కిట్ 4 కేజీలు ఇచ్చినారు. ఇది వచ్చేసి ఒక పక్కన వేసినాను. ఇది బీపీటీలు ఇంతకుముందు మనము వేస్తానే పాత రకమే. ఇది ఒక రకము ఒక పక్కన వేసినాము. దీనికి వచ్చేసి దీనికి దీనికి హైటు కానీ దంటు వ్యత్యాసం కానీ చాలా తేడా ఉంది. హైట్ వచ్చేసి అడుగున్నర తేడా వచ్చేసింది. దీనికి ఆర్జీలు బాగుంది, వరి దంటు బలంగా ఉండేదాన్ని పడిపోలేదు. ఇది బీపీటీలు వచ్చేసి వర్షానికి వరి పడిపోయింది. తర్వాత వచ్చేసి దీనికి రోగం కూడా తక్కువే, బాగుంది ఇది పైరు కూడా రోగం తక్కువ. దీనికి వచ్చేసి రోగం కొంచెం ఎక్కువగానే ఉంది, పడిపోతూ ఉంది. దంటు చాలా సన్నం ఇది, మనం చూడొచ్చు దీనికి దీనికి ఎంత వ్యత్యాసం అనేది. ఇది వాడితే రైతులు బాగానే ఉంటుంది. కానీ కోసిన తర్వాత దిగుబడి కూడా, ఎందుకంటే దీనికి దీనికి మీరు ఒకవేళ చూసినా కూడా ఒక్కొక్క కర్రకు వచ్చేసి దీనికి గింజలు మేము ఎంచలేదు, కానీ దీనికి దీనికి వచ్చేసి కర్రలు దీంట్లో సగం కాడికి ఎక్కువే ఉంది కంకి.
అది దగ్గర తీసుకో.
ఇది దీనికి దీనికి ఎంత తేడా ఉందో చూడండి. ఇది కంకి మాత్రం దీనికి కొద్దిగా ఉండకి దీనికి మాత్రం దండిగా గింజలు వచ్చినాయి. కంకి జంపు కూడా ఎక్కువ వచ్చేసింది దీనికి. ఆర్జీలు బాగుంది, రైతులు కూడా నమ్మకంగా వేసుకునే విధంగా ఉంది ఇది ఆర్జీలు. బీపీటీలు పాత రకమే కాబట్టి ఇది మామూలుగా వాడే రకమే ఇది.
ఇది వర్షాలు
వర్షానికి అందుకు ఇది బాగా తట్టుకుంటుంది. ఇది పడిపోతా ఉంది, గాలికి కానీ వర్షం ఎక్కువ వచ్చాయనుక పడిపోతా ఉంది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.